కార్తీక మాసంలో నెలంతా భార్యాభర్తలు దూరంగా ఉండాలా? రోజు తలస్నానం, ఉపవాసం, చన్నీళ్ల స్నానం, భార్యాభర్త కలిస్తే తలస్నానం చేయాలా? ఇలాంటి డౌట్స్ అన్నీ ఈ వీడియోలో చూద్దాం. తలస్నానం రోజు చేయనక్కర్లేదు. కొన్ని ప్రత్యేక తిథుల్లో అంటే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, కార్తీక సోమవారాల్లో తలస్నానం చేస్తే సరిపోతుంది. ఉపవాసం కూడా మీరు నియమంగా పెట్టుకున్న రోజుల్లో ఉంటే సరిపోతుంది. మీరు కార్తీక మాసంలో ఏ రోజు చేయాలనుకుంటున్నారో ఆ రోజుల్లో ఉంటే సరిపోతుంది. యూట్యూబ్లో, టీవీల్లో చెప్తున్నారు కదా అని చెయ్యొద్దు. మీ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. చల్లనీళ్ల స్నానం చేయలేరు కొందరు. సైనస్, మంచుకి జలుబు చేయడం, తుమ్ములు వస్తుంటాయి. బలవంతంగా చేయాల్సిన అవసరమే లేదు. చెప్తారు కార్తీక మాసంలో వేడి నీళ్ళతో చేస్తే కళ్ళుతో స్నానం చేసినట్టుగానే. కానీ ఇప్పుడున్న రోజుల్లో అవి సరిపడవు గనక నియమాల కంటే ఎంత భక్తితో దైవ ధ్యానంలో ఉంటున్నాం అన్నదే ఇంపార్టెంట్. ఇక భార్యాభర్తలు బ్రహ్మచర్యం ఉండాలా? బ్రహ్మచర్యం అవసరం లేదండి. ప్రదోష సమయంలో అలాగే వేకువ జామున దూరంగా